ఈరోజు ఒక కట్టడి చేస్తున్నాను, ఐదు వందల రూపాయల కాగితం ఇక మీదట చెల్లుబడి కాదు అని మన పిఎం గారు అనౌన్స్ చేయగానే గంటల వ్యవధిలో ఎవ్వడు కాగితం తీసుకోవడం మానేశాడండి. అప్పటిదాకా ఐదు వేల ఐదు వందల కాగితాన్ని చూసి మురిసిపోయిన మనం అందరం కూడా చెత్త బుట్టలోకి వెళ్ళిపోతుంది అనే విషయం గ్రహించడానికి పెద్ద ఎక్కువ సమయము పట్టలేదు. ఏమొచ్చింది? కట్టడ వచ్చింది. దేవుని దగ్గర నుంచి ఒక కట్టడ వచ్చింది. నీవు దేవుని యొక్క సన్నిధిలో గడిపే విషయంలో శ్రద్ధ చేయకపోతే, దేవుని విషయంలో గనక అశ్రద్ధ వహిస్తే నువ్వు శాపగ్రస్తుడు అవుతావు అనే ఒక కట్టడ దేవుని దగ్గర నుంచి వచ్చింది. ఏటేటా మీరు ఇక్కడ కూడుకోవడం కట్టడ కావాలి. ప్రతి శనివారం దేవుని మందిరానికి రావడము ఆ దినాల్లో కట్టడ, ఈరోజు ఆదివారము కట్టడ. ప్రతి ఉపవాస దినాలు పది దినాలు దేవుని సన్నిధిలో మనం ఉండుట కట్టడ. ప్రతిరోజు దేవుని వాక్యము చదువుట కట్టడ. ప్రతిరోజు ప్రార్థన చేయుట కట్టడ. ఈ కట్టడల్లో నువ్వు ఏది మీరినా నీవు దేవుని ధర్మశాస్త్రాన్ని ఏం చేసినట్టు? మీరినట్లే.